హిమవంతునింట్లో పుట్టి హిమవంతునింట్లో పెరిగి విధియాట్ల తదియానాడు కాంతాలందరూ కూడి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మకు పూజలు చేసి వత్తి పత్తిని చేసి వరుసతో సద్దులు కలిపి బోడి బియ్యము పోసి ఆ స్వామి కప్పగించి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. చిన్ని గజ్జల పాదములతో గట్టిగా నడువబోకమ్మా, భూదేవి ఎదురునమ్మా, ధరణి తల్లి ఎదురునమ్మా. రత్న కంకణాల చేయి విసిరి విసిరి నడువబోకమ్మా, పైనిన్న పైట జంగు జార విడిచి నడువబోకమ్మా. మేనాత్త కొడుకు కాదు మేరా తప్పి తిరుగాబోకు, సంధ్య నిదురలు మరువవె తల్లి, చౌకము చెడ్డ పనులయ్యేను మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. బావమరుదుల పట్ల భయభక్తి కలిగి ఉండి పాటించిన దీపావళి పండుగ పదునాళ్ళున్నదనంగా నాటికే తీసుకువస్తూ కుంకుమ కాయాలిత్తు కూర్చుండ కుర్చీలిత్తు ఆడేటి బొమ్మలిత్తు అపరింజి మొంటేలిత్తు నీ ప్రాణనాదునికి నిలువోటద్దాలే ఇత్తు పట్టా పూటేనుగులిత్తు పంచా కళ్యాణినిచ్చేనమ్మ. పడకాటంటి కందమైన పట్టే మంచం పరుపులిత్తు పన్నీటి దిండ్లానిత్తు మల్లె మొగ్గల చీరాలిత్తు మల్లె మొగ్గల దండాలిత్తు చంద్రకాంతారవికేలిత్తు నీకు తగిన సొమ్ములిత్తు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మా. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మా. ఇంటి వారితో నీవు ఎదురాడబోకే తల్లి, మాటంటే మాటాడకుమి ఒకటంటే రెండనకుమి. పరుల జూచి భ్రమయబోకమ్మా, పరుల మాటలు నీవు నమ్మకు తల్లి. పాటించే సంకురాత్రి ఇక 4 నెలలున్నది, పండుగ 10 నాళ్ళున్నదనంగా నాటికే తీసుకువస్తూ కాటుక కాయాలిత్తు కరకంచు చీరేలిత్తు చీనీ చీనాంబ్రాలిత్తు దివిదున్న రత్నాలిత్తు కోటి సూర్యకాంతులు వెలయ ముత్యాల హారాలిత్తు పచ్చాల పతుకాలిత్తు నీకు దగిన సొమ్ములిత్తు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. ఎవ్వరేమన్నాను ఎదురాడబోకమ్మా, మామయమ్మ ఏమన్నాను మాట్లాడబోకు, వీధిలో నిలుచుండి జడవిప్పబోకు, పలుమారు పల్లెత్తి నవ్వబోకమ్మా. ఎవ్వరేమన్నాను ఎదురాడబోకు, మామ ఏమన్నాను మాట్లాడబోకు, వీధిలో నిలుచుండి జడవిప్పబోకు, పలుమారు పల్లెత్తి నవ్వబోకమ్మా. గ్రక్కున మగవారి మాట నమ్మకుమా, అరిటాకు వంటిది ఆడజన్మంబు, ఏమి అన్నా మదిని చిన్నబోకమ్మా. వన్నదేవే తల్లి వంశానికెల్లా నను రచ్చదేకు తల్లి నను గన్న తల్లి, మొన్న రంగడి భార్య తాయారు వచ్చే కోటి బ్రహ్మాండంబు రవ్వలా పెట్టెలతో అంతకన్న మిక్కిలి అంపించెదను నేను. పాడి ఆవుల మంద పాడి పంపేను, వాకిటానున్నవే గొల్లలంపేను, చక్కని వజ్రాల కమ్మలంపేను, చేరి చుక్క బొట్టు చేయిద్దుగాని కలువ పూల చెళ్ళు గుప్పిందుగాని, శ్రీకృష్ణుడే నీకు చిరుదీవెనంబు. పుట్టినిల్లు మీకు చుట్టాలమమ్మ, తిరిగి ఎన్నాళ్ళకో నిన్ను చూచేది. సుపుత్రునెత్తుకొని చూడరావమ్మ, ద్వారకా అత్తిల్లు పోయి రావమ్మ, ఆదిలక్ష్మి అత్తిల్లు పోయి రావమ్మ, అన్నపూర్ణ నీవు దయ ఉంచవమ్మ, చేరి చెలులాతోటి చెప్పి రావమ్మ. పుట్టింట పెరిగింది మనతోటి లక్ష్మి, కొబ్బరి కుడుకలు చాలా తెప్పించి కుంకుమతోటి సారబెట్టించి కన్నులా కన్నీరు కొంగుతో దుడిచి మన ఇంట్లో చేసిన మంకు పోరెల్లా ఎరుగని అత్తింట్లో చేయకే తల్లి. రాచవీధుల లక్ష్మి చెప్పవచ్చింది, కట్నమిద్దామటే కమలాక్షి మనము, చీరలోకెల్లా ఏ చీర ఘనము, నల్ల పట్టు చీర నాతి కందమ్ము, పచ్చ పట్టు చీర పణతి కందంబు, నీలాల హారాలు నీవి అమమ్మ, నిలువెల్ల బంగారం నేనిద్దుగాని చిలుకలా చిక్కంటి నీవీయవమ్మ. మొలుకలా పట్రవిక నేనిద్దునమ్మా. కదిలనే వారి దండు కడు శీఘ్రముగను. ముందట కదిలనే ఆవుల మంద, అటు వెనుక కదిలనే సారె కావళ్ళు. మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. మళ్ళీ నాటిక తీసుకువద్దు మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.